ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో bigg boss season nine గురించి ఒక అప్డేట్ వచ్చింది కదా, దాని గురించి డిస్కషన్ చేసుకుందాం. ఏంటి అననా అంటే మనకి common man కామన్ పీపుల్ అనేది అప్లై చేసుకోవచ్చు, అందులోంచి సెలెక్ట్ చేస్తామని అన్నారు కదా. ఎంతమందిని సెలెక్ట్ చేస్తాము ఏంటి అని చెప్పేసి బిగ్ బాస్ అఫీషియల్గా అనౌన్స్ చేసేసింది అన్నమాట. ఫార్టీ మెంబర్స్ అంటే నలభై మందిని సెలెక్ట్ చేస్తాము. ఆ నలభై మందికి agni pariksha మనం చెప్పేసాం కదా, ఆల్రెడీ మనకు తెలిసిందే agni pariksha agni pariksha అనేది ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఆ అగ్ని పరీక్షలో ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది మనకైతే ఇంతవరకు రివీల్ కాలేదు. జస్ట్ బిగ్ బాస్ లాగానే ఉంటుంది, దానికి టాస్కులు ఉంటాయి, అందులోంచి ఫోర్ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు అని చెప్పేసి చెప్పారు. ఇంకా చెప్పాలని అంటే ముందుగా అందరికీ కంగ్రాట్స్ అండి. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ, ఎందుకని అంటే అందులోంచి ఫిల్టర్ చేసి నలభై మందిని కదా, ఆ నలభై మందికే కాకుండా సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కంగ్రాట్స్. ఎందుకు అని అంటే మనం చేసిన వీడియో వాళ్ళకి నచ్చింది కదా, అందుకని చెప్పేసి. సో ఇంకా చెప్పాలి అని అంటే ఈ నలభై మందికి ఎస్పెషల్లీ చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టండి. ఎందుకు అని అంటే లైఫ్ అనేది సెట్ అయిపోతుంది, ఫేమస్ అవ్వచ్చు. సో ఓన్లీ ప్రోగ్రామ్ అందమే ఉండేసి మనము అవుట్ అయిపోయాక కూడా మన లైఫ్ మనకనేది ఉంటుంది. మనము జీవితంలో చిన్నప్పటి నుండి ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రజెంట్ డే వరకు కూడా మనం ఎంత కష్టపడ్డాము ఏంటి అనేది మనకి చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటుంది. అంతేకాకుండా ఓన్లీ agni pariksha plus three months Bigg Boss వేసుకున్నా కానీ ఫైవ్ సిక్స్ మంత్స్ మనము అవన్నీ ఓర్చుకుంటే లైఫ్ అనేది ఒక సెటిల్మెంట్ అనేది ఉంటుంది. బిగ్ బాస్ తోటే లైఫ్ సెటిల్మెంట్ ఉంటుందా అని అంటే కాదు అనండి. కాకపోతే కొంచెం ఫేమ్ అనేది వస్తుంది, కొంతమందికి ఆపర్చునిటీస్ వస్తాయి, కొంతమంది మనీ పరంగా అయితే సెట్ అవుతారు. అలా అని ఏం లేదు. ఇంతవరకు మేము సంపాదించుకోలేదా అని అంటే సంపాదించుకుంటారు, అది వేరే విషయము. కాకపోతే స్క్రీన్ మీద కనబడడం అనేది ఒకటి వేరే విషయము. ఈ నలభై మందిలో నిజంగానే కామన్ మ్యాన్స్ని కామన్ పీపుల్ని తీసుకున్నారా, కామన్ పీపుల్ని తీసుకున్నారా లేదు అని అంటే ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ అని కానీ యూట్యూబ్ అని కానీ కొంచెం ఫేమస్ ఉన్న వాళ్ళని తీసుకున్నారా? కానీ ఆ విధంగా తీసుకుంటే మాత్రం వేస్టే అండి. ఎందుకు అని అంటే ఇప్పుడు thirty nine members common people ఉన్నా ఒక పర్సన్ ఫేమస్ పర్సన్ ఉన్నా సో వాళ్ళకే క్రేజ్ అనేది వెళ్ళిపోతుంది, వాళ్ళే ఫేమస్ అయిపోతూ ఉంటారు. మళ్ళీ ఈ ఫార్టీ మెంబర్స్లోంచి ఫోర్ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు అని చెప్పారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు కూడా తెలియదు. మనకైతే అఫీషియల్గా మనకైతే రివీల్ అయితే కాలేదు. Two hundred members four hundred members అలా సెలెక్ట్ చేసేసి అందులోంచి ఫార్టీ మెంబర్స్ అని అన్నాం కదా, అందులోంచి అయితే కరెక్ట్గా ఫార్టీ మెంబర్స్ అని చెప్పేసి ఈరోజు మనకి బిగ్ బాస్ తరపు నుండి అఫీషియల్గా అనౌన్స్మెంట్ అనేది వచ్చేసింది. మనకి సేమ్ అప్పుడు అయితే ప్రమోషన్లో nagarjuna గారు ఏ విధంగా అయితే వచ్చారో ఆ విధంగా వచ్చే ఆ విధంగానే వచ్చేసి జస్ట్ ఫ్యూ సెకండ్సే అండి, కొన్ని ఒక టెన్ సెకండ్స్ అలా ఉంది కావచ్చు, టెన్ సెకండ్స్ ఏమో అలా ఉంది కావచ్చు అంతే.
agni pariksha అని చెప్పేసి అనౌన్స్ చేశారు. మేబీ ఇది August second week or third week అలా ఉంటుంది. లేదు అని అంటే మనకి కుక్ విత్ జాతిరత్నాలు అయిపోయినాక అని అనుకుంటే అలా ఉంటుంది. లేదు అని అంటే దీనికంటూ టైమింగ్ సెట్ చేసి మనకి బిగ్ బాస్ కదా టెన్ ఓ క్లాక్కి ఉంటుంది కదా, ఆ టైంలో అన్నట్టుగా పెట్టేసి, ఎందుకని అంటే ఇది టైం గడిచిన కొద్దీ మనకి ఇంకా bigg boss season nine అనేది కూడా సెప్టెంబర్ సెకండ్ వీక్ సెప్టెంబర్ అలా అయిపోతూ ఉంటుంది కాబట్టి సో ఇది సెలెక్ట్ చేసేసారు కాబోలు, మనకు తెలియదు. ఫార్టీ మెంబర్స్ అన్నారు కాబట్టి వాళ్ళు మొత్తము ప పక్క ప్లాన్ తోటే ఉన్నాకనే మనకు అనౌన్స్మెంట్ అనేది వస్తుంది కాబట్టి సో మనమైతే అలా గెస్ చేస్తున్నాము. చూడాలి ఇంకా మరి కుక్ విత్ జాతిరత్నాలు అయిపోయాక ఉంటుందా లేదు అని అంటే టెన్ ఓ క్లాక్కి మనకి ఎప్పట్లాగా సాటర్డే సండే అన్నట్టుగా ఉంటుందా, డైలీ అన్నట్టుగా బిగ్ బాస్ లాగానే ఒక టైం అనేది ఉంటుందా అనేది అయితే ఏది లేదు. ఇందులో అయితే కొంచెం టఫ్ గేమ్స్ ఉంటాయి, సేమ్ బిగ్ బాస్ లాగానే ఉంటుంది. ఫార్టీ మనకి నైన్ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్ ఉంటేనే రచ్చ రచ్చ ఉంటుంది, ఇంకా ఫార్టీ మెంబర్స్ ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించండి, రచ్చ రంబోలా అన్నట్టుగానే ఉంటుంది కాబోలు షో వచ్చేసి. అది agni pariksha అనేది అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ రచ్చ రంబోలాగానే ఉంటుంది, చాలా తట్టుకోవడం అనేది కష్టము. కొంత కొంతమందిని అన్నట్టుగా డివైడ్ చేసి ఇట్లా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తోటి టెన్ మెంబర్స్ నైన్ మెంబర్స్ అట్లే సరే ఏది తెలియదు. మనకి ఏంటి అని అంటే ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. వన్ మంత్ వరకు కొన్ని ఎపిసోడ్స్ అయితే ఉంటుంది కదా, వాళ్ళకి సంబంధించి టాస్కులు పెట్టేసి అందులోంచి ఫోర్ ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడము అని అంటే టాప్ ఫైవ్ అనుకుందామండి. వాళ్ళైతే అనౌన్స్ చేయలేదు కానీ మనమైతే టాప్ ఫైవ్ అనుకుందాము, లేదంటే టాప్ నైన్ మెంబర్స్ అనుకుందాం. ఎయిటీన్ మెంబర్స్ అలా ఉంటారు కదా, nine nine members season nine కాబట్టి నైన్ మెంబర్స్ అలా అనుకున్నా కానీ సో ఆ విధంగా చూసినా కానీ చాలా ఎగ్జైట్మెంట్ తోటి ఉంటారు. కొంతమందికి ఏంటంటే కొన్ని షోస్ చూడాలి అని అనుకుంటే కొంచెం కాంట్రవర్సీ అలా ఉంటే చాలా ఇంట్రెస్ట్ కొద్దీ చూస్తారన్నమాట. ఇంకా కామన్ మ్యాన్స్ కామన్ పీపుల్స్ వస్తారు అని అని అంటే ఇంకా కొంచెం వాళ్ళు ఫేమస్ అయిన వాళ్ళు వచ్చేది వేరే ఉంటుంది, వీళ్ళు వచ్చేది వేరే ఉంటుంది, డీసెన్సీ అది అంతా వేరే ఉంటుంది. వాళ్ళేం తక్కువ ఏం కాదులేండి, వాళ్ళకంటే మేమన్నా తక్కువనా అన్నట్టుగా అయితే ఆలోచించుకోకండి. సో ఎనీవే చాలా కష్టపడండి, చాలా ఓర్పు అనేది అవసరము. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఉంటుంది, ఎందుకనంటే వాళ్ళు అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి లోపలికి వెళ్ళినా కానీ అంత పెద్దగా ఏమీ అనిపించదు. కొంచెం తట్టుకోవడం అనేది కష్టం ఉంటుంది, కొత్త కొత్త పర్సన్స్ని మనం కలుస్తాం కాబట్టి. ఇది టోటల్ ఇండియా లెవెల్ కాబట్టి మనకి ఆ లాంగ్వేజ్ కానివ్వండి, వేరే వాళ్ళు లాస్ట్ టైం కదా సీజన్లో ఉల్లిపాయ ఎల్లిపాయ అంటే తెలియనట్టుగా అన్నట్టుగా ఉంటుంది. ఏది ఉన్నా ఏది మనము సాధించాలి అనుకుంటే అన్నీ ఓర్చుకోవాలి, కష్టపడాలి, అది మాత్రం తప్పదు. ఫేమ్ కావాలి, డబ్బు కావాలి అనుకుంటే మాత్రము చాలా ఓర్పుగా ఉండండి. ఈ ఈ ఈ షోకి మాత్రమే నేనైతే కామన్ లైఫ్లో చెప్పట్లేదు, ఎందుకు అని అంటే ఇంకా మళ్ళీ డబుల్ మీనింగ్స్ వచ్చేస్తాయి. So okay friends, anyway select అయిన వాళ్ళందరికీ కంగ్రాట్స్ మరొకసారి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్.